VTV Telangana news కి స్వాగతం.
ఆర్కేపురం డివిజన్ పరిధిలోని వాసవి కాలనీ అష్టలక్ష్మి టెంపుల్ సమీపంలో ఋగ్వేద శారీస్ ప్రొపరేటర్ సుబ్రహ్మణ్యం శేఖర్ ఆధ్వర్యంలో సమయం డబ్బు ఆదా, ఆలోచన మీది నేత మాది అనే నినాదంతో పరిమళ సిల్క్ హౌస్.inను ప్రారంభించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం శేఖర్ మాట్లాడుతూ, మీ ఇంట జరిగిన ఎన్నో శుభకార్యాలకు శుభప్రదమైన కంచిపట్టు శారీస్లను ఎన్నో ఏళ్లుగా మీ ఇంట శుభం జరగాలి అంటూ కంచిపట్టు శారీస్ను వినియోగదారులకు అందించానని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు మీ అభిరుచికి తగినట్టుగా కొన్ని కొత్త రకాల కంచిపట్టు శారీస్ తయారు చేసి అందించాలని సంకల్పించానని తెలిపారు. ఆ తయారీలో మీరు కూడా మీ అమూల్యమైన కొత్త ఆలోచన చెప్పవచ్చునని, డిజైన్, కలర్ మ్యాచింగ్ మీ ఆలోచనకు తగ్గట్టుగా కస్టమైజింగ్గా మీరు చెప్పండి, తాను తయారు చేసి ఇస్తానని పేర్కొన్నారు. ఆర్డర్ చేసిన వాటిని 10 నుండి 15 రోజులలో అందించగలనని తెలిపారు. దూర ప్రాంతాల వారు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ షాపింగ్లో అన్ని వెరైటీ డిజైనర్ శారీస్ లభిస్తాయని అన్నారు. పరిమళ సిల్క్ హౌస్.inకు లాగిన్ అవ్వండి, లేదా ఇంకా మరిన్ని వివరాల కోసం 9866954787 లేదా 8688861622 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
హలో, నమస్తే, వణకం. నేను మీ సుబ్రహ్మణ్యంని, కంచి సుబ్రహ్మణ్యంని. నేను ఇన్నాళ్ళు ఋగ్వేద కంచి మందిర్లో మీకు సారీస్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి సారీస్ మేము నేసి మీకు సారీస్ కంచిపట్టు సారీస్ అందించేవారు. కాకపోతే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే, నేను ప్రత్యేకంగా మీ ఆలోచనకు తగ్గట్టు నేను కంచి పట్టు సారీస్ నేయించి ఇవ్వాలని కొత్త ఆలోచనతో నేనే డైరెక్ట్గా మీకు మీ డిజైను, దాని కలర్ మ్యాచింగ్ మీరు చెప్తే నేను నేసి ఇచ్చేటట్టు కొత్త ట్రెండ్లో చేశాను. అలాగే కొన్ని పెళ్ళిళ్ళకి కూడా నేను శారీస్ అందించాను. నాకు దీంట్లో చాలా తృప్తి ఉంది. దాంట్లో మనీ ఎంత అవుతుంది ఏటన్నది కాదు, కానీ వారు అడిగిన కలరు, వారు అడిగిన మ్యాచింగు నేను చేసి ఇవ్వడం, నాకు కూడా దాని గురించి కొద్దిగా రిస్క్ చేసి చేయడం చాలా హ్యాపీని ఇచ్చింది. వారికి కూడా హ్యాపీ ఉంది. మీరు హ్యాపీ అవుతే నాకు హ్యాపీ. ఇక్కడ బిజినెస్ అన్నది కాదు, మన రిలేషన్షిప్ బాగుండాలి. మనం అందరం అంటే మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా శుభంగా జరగాలి అని మంచి మనసుతోటి నేను మీకు కంచిపట్టు సారీస్ ఇస్తాను. ఆ విధంగానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కంచిపట్టు సారీస్తో పాటు ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని ఆన్లైన్లో parimalsilkhouse.in అని ఒక మంచి వెబ్సైట్ యాడ్ చేశాను. ఆ వెబ్సైట్లో మీకు ప్రతిసారి వీవర్ టు వీవర్ కనెక్షన్ ఉండేటట్టు, తక్కువ రేట్లో దొరికేటట్టు, మీకు ఎక్కడ మార్కెట్లో ఎక్కడ దొరకవు. వెరైటీస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాయి. అది మీరు వెబ్సైట్ని, ఆ లింక్ని మీరు లైక్ చేస్తే మీకు ప్రతిదీ దాంట్లో అప్డేట్ ఉంటాయి. ఈ స్టోర్లో మటుకు కొన్ని వెరైటీలే ఉంటాయి. మీకు వెబ్సైట్లో అయితే ఎక్కువ వెరైటీలు దొరుకుతాయి మీకు. ఈ స్టోర్లో నేను కొన్ని శాంపిల్స్ అని అలాగే పెట్టుకుంటాను. మీకు కంచిపట్టు సారీస్ అయితే 10 to 15 నుంచి మీకు 1 lakh, 1.5 lakh మీ ఇష్టం పడేటట్టు మీరు అడిగే విధంగా నేను తయారు చేసి ఇవ్వగలను. ఆ విధంగా మీకు చాలా దగ్గరగా ఉండే మీ సుబ్రహ్మణ్యం శేఖర్ని ఈ విధంగా నేను ఎందుకు చేస్తున్నానంటే మీకు తృప్తి ఉండాలి. ఏదైనా సరే మనం కంచిపట్టు శారీస్ ఇచ్చామంటే ఆ పెళ్ళంటే నిత్యం ఉండేది. ఆ పెళ్ళి గురించి మనం మంచి శుభం జరగాలని ప్రతిదీ దగ్గరుండి తయారు చేసి నీకు కంచిపట్టు శారీస్ ఇవ్వగలను. అలాగే మీరు కూడా నన్ను ఎంతో ఆదరించారు, నన్ను ఎంతో ప్రేమించి నా దగ్గరికి ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా నా దగ్గరికి వచ్చి కంచిపట్టు శారీస్ తీసుకున్నారు. అదే విధంగా మీకు దూరం నుంచి అస్తమాలు రాలేరు కాబట్టి నేను మీకు ఒక వెబ్సైట్ లింక్ని ఫార్వర్డ్ చేస్తాను. తప్పకుండా ఆ లింక్ తోటి మీరు దూరంగా ఉన్నా సరే వెబ్సైట్లో మీరు తప్పకుండా చెక్ చేయండి. మీకు కావలసిన వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వ్యాపారం అంటే నమ్మకం, శేఖరు నమ్మకమైన ప్రేమతో కూడా నేను చేయగలను ఏదైనా సరే. అది రేటు ఎంత ఏంటి భారీగా రేట్లు వేసుకొని అమ్మడం అలా కాదు, కానీ మంచిగా బాగుండాలి, వారికి డిజైన్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేయాలి అన్నది నాది ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు వచ్చిన పెళ్లి కూతురికి ఏమన్నా సరే కంచిపట్టు శారీస్తో పాటు మగ్గం వర్క్, స్టిచ్చింగ్ అన్ని యూనిట్ ఉన్నది మనకి దగ్గరుండి వారికి ఇమీడియట్గా తయారు చేసి వారికి డిజైన్ ఏ విధంగా కావాలో అన్నీ చెప్పేసి ఇవ్వగలను. ఆ విధంగా కూడా నేను అందుబాటులో మీకు ఉంటాను. అలాగే మీరు దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ వీడియో కాల్ నా నెంబర్కి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అడగొచ్చు, లేదంటే వెబ్సైట్లో కూడా మీరు చూడొచ్చు. Thank you. అలాగే డిజైన్ మీది, చేతనాది. మీరు డిజైన్ చెప్పండి, నేను చేసిస్తాను. మీరు హ్యాపీగా తృప్తిగా ఉండేటట్టు నేను డిజైన్ చేసిస్తాను. అది ఎలాగంటారా చూడండి. మీరు డిజైన్ శారీ కలర్ ఏంటి, శారీ బార్డర్ ఏంటి మీరు చెప్పండి. దాంట్లో డిజైన్ ఏం కావాలో మీరు చెప్పండి, దాన్ని నేను చేసిస్తాను. ఇన్నాళ్ళు నేను చేసి నా డిజైన్లు అమ్మేవాడిని, కానీ ఇప్పుడు మీరు చెప్పాలి డిజైన్లు, నేను చేసిస్తాను. ఇదే చూడండి ఒక్క నిమిషం. దీంట్లో కలర్ చూడండి. దీంట్లో బాడీ ఏ కలర్ కావాలి మీకు చెప్పండి. అలాగే దీంట్లో ఏ అంటే మీకు బార్డర్ కావాలో అది చెప్పండి. దాన్ని బట్టి నేను మీకు శారీ నేసి ఇస్తాను. ఇదే నా కొత్త కాన్సెప్ట్. మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీ ఫీల్ అవ్వాలి. మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి, నేను హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇదే నా కాన్సెప్ట్. మీ ఇంట్లో శుభం జరగాలని ఆశిస్తున్నాను కాబట్టి నేను కొత్త ట్రెండ్గా ఇలాగ స్టార్ట్ చేశాను. నా చాలామందికి చాలా పెళ్ళిళ్ళకి చాలా సారీస్ ఇచ్చాను, వాళ్ళందరూ హ్యాపీ. నా దగ్గర ఒక సెంటిమెంటు, నిన్న శేఖర్ గారు సుబ్రహ్మణ్యం గారి దగ్గర అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్న ఈ షాపులో శారీ కొంటే మాకు హ్యాపీ అవుతుందని ఒక్క శారీ కన్నా పెళ్లి శారీకి నా దగ్గరకు వస్తారు. అదే సెంటిమెంట్ తోటి మీరు కూడా ఇంకా హ్యాపీగా ఉండాలని, మీరు కలకాలం మంచిగా ఉండాలని నేనేం చేస్తున్నానంటే మీరు డిజైన్ చెప్పండి, నేను చేసేస్తాను. అదే నా కాన్సెప్ట్.